చామంతి ప్రేమ్ ఇంటికి చేరుకుంటారు. చంద్రిక ఒక్కసారిగా చామంతి దగ్గరికి వచ్చి కౌగులించుకుంటుంది. అత్త, నాకెంత భయం వేసిందో తెలుసా అత్త, ఒక్కరోజు నువ్వు లేకపోయేసరికి ఈ ఇంట్లో ఒంటరి దాన్ని అయిపోయినట్టు అనిపించింది. అత్త, నిజం చెప్పాలి అంటే నేను మళ్ళీ ఇంటికి వస్తానా రానా, చదువుకుంటానో లేదో, మళ్ళీ నేను జైల్లోనే ఉండిపోవాలా అని బాధపడ్డానత్తా. కానీ కానీ అని అంటూ ఉంటారు. హేయ్, చంద్రికకి కృతజ్ఞత చూపిస్తున్నావేంటి? నేను నేను కదా నీకు భిక్ష వేసింది అని అంటుంది రమాదేవి. అమ్మగారు అని అంటుంది. అమ్మగారు నేనే నన్ను విషం పెట్టి చంపాలనుకున్నావు, కానీ నీ భవిష్యత్తు కోసం నేను నిన్ను విడుదల చేయించాను అనగానే, అమ్మా నేను అలాంటి పని ఎప్పటికీ చేయనమ్మా, మీ ప్రాణాలని తీయాలని ఎందుకు అనుకుంటాను? మా అమ్మ ప్రాణాల్ని కాపాడిన మిమ్మల్ని ఎప్పుడు నేను అలా చేయనమ్మా. ఏదో కుట్ర జరిగింది, ఖచ్చితంగా మిమ్మల్ని ఎవరో చంపాలనుకుంటున్నారు, ఈ ఇంట్లోనే ఉన్నారమ్మా, నేను కనిపెడతాను అని అంటుంది. నోరు ముయ్యవే, డ్రామాలాడుతూ ఉంటే వింటూ ఉంటే నువ్వు ఎన్నైనా చెప్తావు, నువ్వు కాకుండా ఇంట్లో నాకు శత్రువులు ఎవరూ లేరు అనగానే, అమ్మా నేను ఎప్పుడు శత్రువుని కాదు, తప్పైతే ఎదిరిస్తాను అంతే, మీరు మళ్ళీ క్షేమంగా ఉన్నారు, నాకు అదే చాలు అని అంటూ ఉంటుంది చామంతి. ఇది ఇలా ఉండగా ఇక రమాదేవి తన గార్డెన్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. రోజా వస్తుంది. అత్తయ్య, మీరు చెప్పింది చెప్పినట్టే చేశాను, మరి రిసెప్షన్ ఎప్పుడు ఏర్పాట్లు చేస్తారు అనగానే, ఏంటి రోజా రిసెప్షన్ రిసెప్షన్ అని చెప్పి తెగ తెగ కంగారు పడుతున్నావు, నువ్వు చేసింది నాకు ఎక్కడా సరిపోయింది చెప్పు. ఎప్పటిలాగే చామంతి ఇంటికొచ్చింది, తన పని తను చేసుకుంటుంది, ఇక నువ్వు నాకు లాభం ఏం చేశావు అని అంటుంది. అత్తయ్య, ఇది అన్యాయం, నేను విషం కలిపినట్టు నటించి నీకు ఇచ్చి చామంతి మీద కేసు మొత్తం వేసేటట్టు చేశాను, కానీ మీరే చామంతిని బయటికి తీసుకొచ్చారు, తప్పు మీరు చేశారు, కానీ శిక్ష నాకు వేస్తున్నారేంటి అనగానే, ఓ అవునా, అది ఫెయిల్ అయింది కదా, ఇక నువ్వు పాస్ అవ్వాలి, నా ఇంటి కోడలు అవ్వాలి, అలాగే నా తర్వాత యువరాణి కావాలి అంటే నేను చెప్పింది నువ్వు చేయాలి అని అంటుంది రమాదేవి. ఏంటత్తయ్యా, చెప్పింది చేస్తేనే నాకు న్యాయం చేయటం లేదు, ఇంకా ఇంకొక పని అప్పచెప్తున్నారు, ఏంటది అనగానే, చామంతి దగ్గర రాజ మనహారం ఉంది. అంటే నిజం చెప్పాలి అంటే చామంతినే ఇప్పుడు యువరాణి అనుకోవచ్చు. కానీ ఆ రాజ మణిహారం నాకు కావాలి, అది నువ్వు తీసుకురావాలి అని చెప్పి అంటుంది రమాదేవి. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏమన్నారు? చామంతిని యువరాణి అన్నారా? అది పనిచేస్తుంది కదత్తయ్య అనగానే, రాజమణిహారం ఎవరి దగ్గర ఉంటే వాళ్ళే మహారాణి అని పెద్దవారు చెప్పారు. నేను అదే నమ్ముతున్నాను. చూడు రోజా, ఇది రెండో పని. చామంతి దగ్గర ఉన్న రాజమణిహారాన్ని నువ్వు తీసుకుని నా చేతికి ఇచ్చావు అంటే ఈ ఇంటి కోడలివి నువ్వు శాశ్వతంగా అవుతావు. లేకపోతే నేను వేసిన ప్లాన్లో చామంతిలాగా ఇరికించడం కాదు, శాశ్వతంగా బయటికి పంపిస్తాను అని చెప్పి అంటుంది రమాదేవి. ఇదంతా అక్కడికి వచ్చిన చామంతి వినేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక బాధపడుతూ వెళ్తూ ఉంటే చామంతి వెనకాల చెయ్యి వేస్తుంది చంద్రిక. అత్త, నిజంగా రోజా అలాగే అమ్మగారు నాపై ఇంత కుట్ర పన్నారు. నేను చదువుకోకూడదనుకుంటున్నారు. మా నాన్నని నేను వాదించి బయటికి తీసుకురాకూడదని అనుకుంటున్నారు. ఎందుకు ఎందుకత్తా మంచి వాళ్ళంటే చెడ్డ వాళ్ళకి ఇష్టం ఉండదా అని అంటుంది చామంతి. చూడమ్మా, న్యాయం అన్యాయం ఇవన్నీ ఉంటాయి. కానీ నువ్వు ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చావు? నీ గురించి మొత్తం నాకు అర్థమైంది. చిత్రవతమ్మకి ఫోన్ చేశాను. లెటర్ ఇచ్చి నిన్ను విడుదలయ్యేటట్టు చిత్రావతమ్మ చేశారు. త్వరలో చిత్రావతమ్మ ఇక్కడికి వస్తారు. అన్ని నిజాలు బయటపడతారు. అప్పటిదాకా ఇంట్లో మనం వీళ్ళు పెట్టే బాధని భరిస్తూ వాళ్ళకి మనం తిప్పికొట్టాలి అని అంటుంది చంద్రిక. అత్త, మా నాన్న రామచంద్రయ్య ఉప్పు తిన్నారని ఇంత సహాయం చేస్తున్నారు. అసలు మా నాన్నగారు వాళ్ళకి ఎటువంటి సహాయం చేశారత్తా అనగానే, అవన్నీ నాకు తెలుసు, కానీ చిత్రావతమ్మ చిత్రావతమ్మ చెప్తేనే నీకు క్లియర్గా అర్థమవుతుంది. చామంతి, నువ్వు బాగా చదువుకోవాలి. అలాగే నీ దగ్గర రాజమణిహారం ఉందని రమాదేవి అంటుంది. ఆ మణిహారాన్ని నువ్వు ఖచ్చితంగా నీ దగ్గరే ఉంచాలి, నీకే అది చెందాలి అని అంటుంది. అత్త, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు తెలీదు, కానీ మా నాన్న నన్ను నమ్మి ఆ నగ తీసుకొచ్చారు. కానీ మధ్యలో చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ఆ నగ ఎక్కడ ఉంది అంటే అనగానే నోర మూసేస్తుంది చంద్రిక. అత్త, నువ్వు నాకు చెడ్డదానివి కాదు కదా అనగానే, మన చుట్టుపక్కల ఎన్నో ప్రాణులుంటాయి, మంచి వాళ్ళుంటారు, చెడ్డవాళ్ళుంటారు, గోడలకి చెవులుంటాయి. అందుకే అలాంటి విషయాలు బయట పెట్టకూడదు, నాతో సహా అని అంటుంది చంద్రిక. సరే అత్త అని అంటుంది చామంతి. నైట్ అవుతుంది. చామంతికి తన గది వరకు, అంటే శ్యామల తనకి ఇచ్చిన గది వరకు కరెంటు తీసేస్తుంది రమాదేవి. మీరిలాంటి పనులు చేస్తారు, కానీ ఆ చామంతి నాకు నగ ఎప్పుడిస్తుంది అని అంటుంది రోజా. నేను చేయవలసిన ప్రయత్నాలు చేస్తాలే అని చెప్పి అంటుంది రమాదేవి. చామంతి కరెంటు లేకపోవడంతో ఇదేంటి అమ్మగారింట్లో కరెంటుంది, మా వరకు లేదు అని చెప్పి గార్డెన్లోకి వస్తుంది. చామ్ ఏంటి కరెంటు పోయిందా అని అంటారు. అవును బాబు కరెంటు పోయినట్టుంది అనగానే, చామంతి చాలాసేపు దాకా చదివావు, ఒకసారి రా అని అంటారు. బాబు కొన్ని చాలా డౌట్స్ ఉన్నాయి, అవన్నీ మీరు నాకు ఖచ్చితంగా చెప్పాలి అని అంటుంది. తప్పకుండా అని చెప్పి ఇక తన బుక్స్లో ఉన్న క్వశ్చన్స్ అన్నీ అడుగుతూ ఉంటుంది చామంతి. ఇక ప్రేమ్ దానికి సమాధానం చెప్తూ చామంతి వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. బాబు అని చెప్పి తన భుజంపై నిద్రపోతూ ఉంటుంది చామంతి. చామ్ అని అంటారు. బాబు డ్రైవర్ బాబు నాకు నిద్ర వస్తుంది, రేపు నేను ఏదైనా తప్పుగా ఆన్సర్ చేస్తే నాకు పనిష్మెంట్ ఇవ్వద్దు సరేనా అని చెప్పి తన భుజం మీద అలాగే నిద్రపోతూ ఉంటుంది చామంతి. చామంతిని ప్రేమగా చూస్తూ, చామ్ I love you, నువ్వంటే నాకు ఇష్టం, ప్రాణం, నీ కోసం ఏదైనా చేస్తాను శ్యామ్ అని చెప్పి చామంతికి నిద్రపోతూ ఉంటే I love you చెప్తారు ప్రేమ్. తెల్లగా తెల్లవారుతుంది. చామంతి కాలేజీకి రెడీ అయ్యి వెళ్ళబోతూ ఉంటే రోజా తనని అడ్డగిస్తుంది. ఏంటక్కా నేను కాలేజీకి వెళ్ళకూడదని ప్లాన్ల మీద ప్లాన్లు రమాదేవి గారితో నువ్వు కూడా వేస్తున్నావు కదా, కానీ ఎందుకో మీ వైపు దేవుడు లేడు, నా వైపు ఉన్నాడు. నాన్నని బయటికి తేవాలి అంటే నేను ఖచ్చితంగా కాలేజీకి వెళ్ళి లాయర్ అవ్వాలి, తప్పుకో అక్క అనగానే, నాన్న గురించి నువ్వు ఆలోచిస్తున్నావు, అమ్మ గురించి సేవ చేస్తున్నావు, అవన్నీ నాకు అవసరం లేదు, నా జీవితం నాకు ముఖ్యం, అందుకే నా జీవితం ఈ ఇంట్లో యువరాణిలా ఉండాలి అంటే నీ దగ్గర ఉన్న రాజమణిహారాన్ని నాకిచ్చేసే, అప్పుడు ఇలాంటి ఇబ్బందులన్నీ నేను పెట్టను అనగానే, ఛీ, ప్రశాంతంగా కాలేజీకి వెళ్ళాలని దేవుడికి పూజ చేసి బయలుదేరాను, నీలాంటి పాపిష్టిది ఇలాంటి మాటలంటుందని అస్సలు అనుకోలేదు అనగానే, చామంతి నేను నీ అక్కని అనగానే, ఓ ఇలాంటప్పుడు అక్కా చెల్లెల బంధం గుర్తుకొస్తుందా చూడు రోజా, నన్ను జైలుకు పంపించాలని నువ్వు ప్లాన్ల మీద ప్లాన్లు వేసినా నేను ఇలాగే ఉన్నాను అక్కవని. కానీ ఇప్పుడు నిన్ను అక్కనని మర్చిపోతున్నాను. నాన్న అమ్మ గురించి ఆలోచించని నువ్వు నాకు ఏమవుతావు? ఏమీ కావు. రాజమనహారం కావాలా? రాజమనహారం ఇస్తాను, టన్నుల కొద్దీ ఇస్తానక్కా. చెప్పాను కదా, నువ్వు ఇంట్లో ఖచ్చితంగా నేను చేసే టార్చర్ని భరిస్తావు. నువ్వు మారేదాకా నీ అంతు తేలుస్తాను అని అంటుంది. ఆపవే, నా గురించి నీకింకా తెలీదు, ఆ రాజమణిహారం నాకు కావాలి అని అంటుంది. పిచ్చి ఆలోచనలు చేసి పిచ్చి పిచ్చిగా వాగి పిచ్చిగా సమాధానం చెప్తూ ఉంటే ఊరుకుంటున్నాను అనుకుంటున్నావా? చామంతి అంటే సాఫ్ట్ అనుకుంటున్నావా అక్క? నిజం చెప్పాలంటే మంచి వాళ్ళకి మంచిదాన్ని, నీలాంటి కర్కోటక ఆడవారికి కర్కశంగానే ఉంటాను. రాజమనహారం తెస్తే మీ అత్తయ్య అదే అమ్మగారు ఖచ్చితంగా నిన్ను క్షమించి కోడల్ని చేసుకుంటానంటుంది. అందుకే నా వెనకాల పడుతున్నావు. కానీ ఒకటి మాత్రం నిజం, నిన్ను ఆ రమాదేవి తరిమి తరిమి బయటికి కొట్టే రోజు ఒకటి వస్తుంది. అప్పుడు అప్పుడు అమ్మా నాన్న విలువ తెలుస్తుంది. అప్పుడు అమ్మా నాన్న దగ్గరికి నువ్వే రావాలి. అప్పుడు నిన్ను నాన్న ఏం చేస్తాడో నాకు తెలీదు, కానీ నాన్నకి అమ్మ నేను సర్ది చెప్తాము, దానికోసం రెడీగా ఉండు, వస్తాను అని చెప్పి చామంతి అక్కడి నుండి కాలేజీకి బయలుదేరుతుంది. ఇక యశ్వంత్ చామంతిని చూసి, చామంతి వచ్చేసావా? నువ్వు ఒక్కరోజు రాకపోయేసరికి కాలేజీ అంతా డల్గా అనిపించింది అనగానే, బాబుగారు అలా అంటారేంటి, నిషా అమ్మ ఉంది కదా అనగానే, ఏ ఏంటే కాలేజీకి వచ్చేసావు నిన్న నీకు అనగానే, ఓ ఏదో విషయం తెలిసినట్టుందమ్మా, ఆ విషయం జరగలేదని బాధపడుతున్నారా? చూడండమ్మా, ఎదుటివారు బాధపడాలని కోరుకుంటే దేవుడు క్షమించడు. అందుకే నా గురించి ఆలోచించకుండా ముందు చదువుపై ధ్యాస ఉంచండి. అసలే ప్రేమ్ బాబు లెక్చరర్, తను ప్రశ్నలు వేస్తే సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నావు, దానికోసం ఆలోచించు, నా కోసం కాదు. బాబు పదండి లోపలికి వెళ్దాము అని చెప్పి చామంతి యశ్వంత్ చెయ్యి పట్టుకుని లోపలికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే ప్రేమొస్తాడు. చామ్ అని గట్టిగా అరుస్తారు. ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తుంది. ఏంటి సార్ అనగానే, ఏంటి చెయ్యి పట్టుకున్నావు అనగానే, లేదు యశ్వంత్ బాబు నేను క్లాస్కి వెళ్తున్నాము అనగానే, చేతులు పట్టుకొని వెళ్ళాలా అని అంటారు. ఇదేంటి ఈసారి చామంతి నాకు దగ్గర అవుతుందని ప్రేమగా ఏదో నాలుగు మాటలు చెప్తుందని హ్యాపీగా ఉన్నాను ఈరోజు, కానీ ఈ ప్రేమ్ సార్ వచ్చి నన్ను డిసప్పాయింట్ చేస్తున్నారు అని అనుకుంటారు యశ్వంత్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.